rajannasiricilla జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన చేనేత కళాకారుడు నల్ల విజయ్ కుమార్ భద్రాద్రి సీతమ్మ తల్లికి కళ్యాణం నేపథ్యంలో రంగులు మారే చీరను ప్రత్యేకంగా తయారు చేసి అందరినీ అబ్బురపరుస్తున్నాడు.
rajannasiricilla జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన నల్ల విజయ్ కుమార్ గతంలో కూడా అనేక రకాల చేనేత తన కళా నైపుణ్యంతో అందరినీ అబ్బురపరిచాడు. అంటే భద్రాచలంలో జరిగే రాములోరి కళ్యాణానికి సీతమ్మ తల్లికి 3Dతో కూడిన చీరను తయారు చేశాడు. ఈ 3D డైమెన్షన్తో కూడిన ఈ చీర అందరినీ అబ్బురపరుస్తుందని చెప్పుకోవచ్చు. కన్నుల పండుగగా ప్రతి సంవత్సరం భద్రాచలంలో నిర్వహించే రాములోరి కళ్యాణానికి సీతమ్మ తల్లికి ప్రత్యేకంగా తయారు చేసిన ఈ చీరను బహుకరించేందుకు మంగళవారం వెళ్తున్నట్లు విజయ్ కుమార్ సైతం చెప్తున్నారు. ఈ చీర తయారు చేసేందుకు ఎన్ని రోజుల సమయం పట్టింది, ఎంత ఖర్చు అయింది అనే విషయాలను మన local18 special స్టోరీలో మనం తెలుసుకుందాం.
local18 channel వరకు ముందుగా నా యొక్క కృతజ్ఞతలు. ఎందుకంటే నా ఈ ప్రయోగాలకు ప్రతి క్షణం వెంబడ ఉంటూ నా యొక్క ప్రయోగాలకు పునాది వేసుకుంటూ రావడానికి local18 అంటే local18 ఛానల్కు నా యొక్క ప్రత్యేక కృతజ్ఞత. నా పేరు నల్ల విజయ్, సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరనేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. అదే స్థాయిలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేను కూడా అగ్గిపెట్టెలో చీరనే కాకుండా శాలువను మరియు కనివిని ఎరగని రీతిలో 202 రంగుల చీరనే కాకుండా 3 కొంగుల చీరను మరియు కుట్టు లేకుండా జాతీయ జెండాను తయారు చేసి గోల్కొండ కోటపై ఎగరవేయడం జరిగింది. అందుకు గాను మన తెలంగాణ మాజీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేనేత కళారత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఎంతో సంతోషపడి మరిన్ని అద్భుతాలు తేవాలన్న ఉద్దేశంతో అరటి నారతో చీరనే కాకుండా తామర నారతో చీరను మరియు వెండి కొంగుతో చీరనే కాకుండా మొన్న బంగారు పూర్తిగా బంగారు దారాలతో చీరను తయారు చేయడం జరిగింది. అదే స్థాయిలో అదే చేనేత కళ మా తల్లి ఆశీస్సులతో, మా తండ్రి గారి ఆశీర్వాదంతో మరో ఒక చీరను రూపకల్పన చేయాలనే ఉద్దేశంతో ఈ 3D శారీని నిర్మించడం జరిగింది. ఈ 3D sari అనగా 3 రంగులు ఈ చీరలో పొందుపరచడం జరిగింది. బంగారం, వెండి మరియు రెడ్ అంటే రెడ్ కలర్లో ఈ చీరను తయారు చేయడం జరిగింది. దీన్ని పూర్తి పట్టుదారాలతో మరియు చేనేత ముఖంపై తయారు చేయడం జరిగింది. దీన్ని మన sriramanavami సందర్భంగా ఈ 3D శారీని తయారు చేసి మన భద్రాద్రి సీతమ్మ మరియు రామయ్య వారికి కానుక నేను ఇవ్వడం జరుగుతున్నది. త్వరలో భద్రాచలం ఈవో గారు కూడా ఈ చీరను త్వరలో అందిస్తానని చెప్తున్నాను. ఈ చీర వెడల్పు వచ్చేసి 5.5 మీటర్లు, పొడవు వచ్చేసి 5.5 మీటర్లు, వెడల్పు వచ్చేసి 48 ఇంచులు. దీని బరువు వచ్చి 600 గ్రాములు అండి. ఈ చీర ధర 48,000 రూపాయల వెచ్చించి మరియు దీన్ని కష్టపడ్డ కాలం 18 రోజులు శ్రమించడం జరిగింది. ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ ముందుకు సాగుతానని ఆ చేనేత కళామ తల్లి ఆశీస్సులు, నా తండ్రి ఆశీర్వాదంతో ఇంకా మరెన్నో ప్రయోగాలు చేస్తూ మరోసారి మీ ముందుకు రావాలని తపనతో ఉన్నాను.
18 రోజుల పాటు చేనేత మగ్గంపై తయారు చేశానని, దీని బరువు 600 గ్రాములు ఉంటుందని విజయ్ చెప్పాడు.
కళాకారుడు నల్ల విజయ్ కుమార్ గతంలో కూడా అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబ్బనంలో ఈయన చీర, అనేక రకాల అభ్రపరిచే చీరలను తన కళా నైపుణ్యంతో తయారు చేసి అందరి ప్రశంసలు మన్ననలు పొందాడు. కళారత్న అవార్డును సైతం కైవసం చేసుకున్నాడని వారు చెప్తున్నారు. గత ప్రభుత్వాలు కూడా తనని ఎంతగానో ప్రోత్సహించి తన కళా నైపుణ్యానికి ఎంతగానో దోహదపడ్డాయని వారు చెప్తున్నారు. తన కళా నైపుణ్యంతో పాటు అనేక చేనేత కళాకారులను కూడా ప్రోత్సహించేందుకు, కళాకారులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వాలు కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కృషి చేయాలని వారు కోరుతున్న పరిస్థితి. News18 rajannasiricilla జిల్లా నుంచి.